పారాయణ చేసిన వారికి అప్పులు తీరిపోవును అని ఇక్కడ లిఖించబడి ఉంది. కాబట్టి ప్రతిరోజు వినండి, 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 వింటూ మననం చేయండి, మననం చేయండి. అలానే కంటత వచ్చే వరకు రోజు అలా చేయండి. కంటత వచ్చిన తర్వాత మీకుగా మీరు మనసులో ప్రతిరోజు ఈ రుణ విమోచక అంగారక స్తోత్రం పఠిస్తూ భక్తిభావంతో నమస్కారం చేసుకోండి. ఓం నమో నారాయణాయ. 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 ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీలలితాదేవ్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం. కొత్తవారు లైవ్లో ఉంటే విషయాన్ని అర్థం చేసుకోండి. ప్రతిరోజు రాత్రులందు దైవ అనుగ్రహ సాధనలో ముందుగా ఆ రోజుకు సంబంధించిన ప్రాధాన్యత గల దైవ ప్రార్థనలు, స్తోత్రాలు ఉంటాయి ముందుగా. రెండో ఘట్టంగా ఇప్పుడైతే లలితా సహస్రనామ, ఆ నామ స్మరణతో పాటు ఆ నామాల అర్థము, దాని నుంచి మనం తెలుసుకోవాల్సిన ఆధ్యాత్మిక విషయాలు ఇవన్నీ ఉంటాయి. మూడో ఘట్టం కిందగా ఒక పారాయణ ఉంటూ ఉంటుంది. ఆ పారాయణలో ఇంతకుముందు మనము గురు దత్తాత్రేయ పారాయణ కంప్లీట్ అయింది. ఇప్పుడు సాయిబాబా పారాయణలో 30 అధ్యాయాలు కంప్లీట్ అయింది.
అలా మూడో ఘట్టం. ఇలా మూడు ఉంటా ఉంటాయి. మూడిటి తర్వాత అందరికీ ఆ దైవ శక్తి రావాలని, దైవ అనుగ్రహం రావాలని ప్రార్థనతో ఉండే ఓంకార డిస్టెన్షన్ హీలింగ్ ఉంటుంది, శక్తిపాతం ఉంటుంది. చివరిగా అందరి పేర్లు ఆ భగవంతునికి వినిపిస్తూ ఆ భగవంతుని యొక్క బ్లెస్సింగ్స్ మీ అందరికీ రావాలని, అమ్మవారి బ్లెస్సింగ్స్ రావాలని ఆ సంకల్పంతో అందరి పేర్లు చెప్పడం ఉంటుంది. ఇది ప్రతిరోజు దైవానుగ్రహ సాధన మొత్తం కలిపి 1 అవర్లో కంప్లీట్ అయిపోతుంది. ఎప్పుడు మొదలైతే అప్పటి నుంచి 1 అవర్ అనమాట. అయితే లలితా సహస్రం అయిన తర్వాత ఆ ప్లేస్లో మరొకటి మొత్తం అమ్మవారు జగత్పిత జగన్మాతలకు సంబంధించింది. అలానే సాయిబాబా కంప్లీట్ అయిన తర్వాత ఆ ప్లేస్లో మరొకటి. ఈ ముందుది మాత్రం ఎప్పటికీ అలానే ఉంటుంది. అంటే ఏ రోజుకి సంబంధించిన ప్రాధాన్యత కలగ దైవాన్ని స్మరించడం, ప్రార్థన చేయడం మొదటగా ప్రతిరోజు అదే ఉంటుంది. ఉదాహరణకి సోమవారం, ప్రతి సోమవారం మహాశివుడు, అలా ప్రతి మంగళవారం వారాహి మాత కానీ దుర్గామాత కానీ అమ్మవారి శక్తి సంబంధించినవి. బుధవారం వినాయకుడితో మొదలవటం, ఇలా ఇది ఈ ప్రాసెస్ ప్రతిరోజు ముందుగా అదే ఉంటుంది. 2-3 ఘట్టాలు ఇప్పుడు చెప్పినట్టుగా ఉంటాయి అన్నమాట. ఈ 1 అవర్ కేటాయించిన వాళ్ళకి తప్పకుండా జీవితంలో మంచి మార్పులు రావటం తప్పకుండా జరుగుతుంది అని నమ్మండి. ఆ తప్పకుండా జరగడం అనేది కొందరికి తొందరగా జరుగుతుంది, కొందరికి టైం పడుతుంది. అది వాళ్ళ వాళ్ళ యొక్క అనేక జన్మల యొక్క స్థితుల మీద ఆధారపడి ఉంటుంది, తొందరగా అనేది లేట్ అవ్వడం అనేది. అందుకని అది అలా అర్థం చేసుకొని దాన్ని భగవంతుడికి వదిలేసేయాలి. లేట్ అయినందుకు నిస్పృహ, అపనమ్మకాలు ఇవి తెచ్చుకోకూడదు.